శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పెద్దలకు, మాతోటి సహోదరి సహోదరిమణులకు, మాకు విద్య నేర్పిన గురువులకు, సమస్త దేవతలకు, ఈ యొక్క ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకి పేరు పేరున నమస్సుమాంజలి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మీకు నేను ఒక అద్భుతమైన పరిహారాన్ని చెప్పబోతున్నాను. ఇది ఏంటంటే నరదిష్టి కనుదిష్టికి. నరదిష్టి కనుదిష్టికి చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఇక దీని మించిన పరిహారం ఏదీ లేదు అని కూడా చెప్పవచ్చు. అంటే ఇప్పటిదాకా నేను ఎన్నో పరిహారములు చేశాను, అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నవి, బాగానే పనిచేస్తాయి. కానీ అన్నిటికన్నా ఇది గొప్పది, శక్తివంతమైంది అని బల్లగుద్ది మరి చెప్పవచ్చు. అంత బాగా పనిచేస్తుంది. అయితే ఇది కొంచెం అరుదుగా మనకు దొరుకుతుంది. కొంచెం శ్రమ అనుకోకుండా, కొంచెం సమయం వృధా అవుతుంది అనుకోకుండా ప్రయత్నంతో దీన్ని మనం చేసి సాధించుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా నరదిష్టి కనుదిష్టి అనేది ఎంత భయంకరంగా భయంకరంగా ఉన్నా, ఎంత ఎక్కువగా, ఎంత తీవ్రమైన ప్రభావం మనపై చూపుతూ ఉన్నా కూడా ఖచ్చితంగా నరదిష్టి కనుదిష్టి అనేది శాశ్వతంగా పటాపంచలవుతుంది. మళ్ళా జీవితంలో తిరిగి కూడా రాదు. అంటే మన వైపు మళ్ళా నరదిష్టి కనుదిష్టి తరచూ వస్తుందండి, తరచూ మా పైన ఈ నరుడి యొక్క దృష్టి పడుతుంది, దీనివల్ల దిష్టి తగులుతుంది, మేము చాలా బాధలు పడుతున్నాం అనుకునే వారికి మంచి ఉపశమనం లభిస్తుంది. చాలా గొప్పగా ఈ ఉపశమనం ఉంటుంది. జీవితంలో మళ్ళా మన వైపు దరిదాపులు పొరపాటును కూడా ఈ నరదిష్టి కనుదిష్టి మన పైన పడదు. మరి మీ అందరికీ తెలిసిందే, నరదిష్టి కనుదిష్టి అనేది ఎంత ప్రభావంగా ఉంటుందంటే అప్పటిదాకా ఒక కుటుంబం లేదా ఒక వ్యక్తి చాలా సంతోషంగా, హాయిగా, ఆనందంగా గడుపుతూ ఉన్నట్లయితే ఈ నరదిష్టి కనుదిష్టి ప్రభావం ఒక్కసారి ఆ వ్యక్తి లేదంటే ఆ కుటుంబం పైన పడింది అంటే ఇక చూడండి, ఆ వ్యక్తి ఎంత శక్తివంతమైన వ్యక్తి అయినా సరే క్షీణించిపోతాడు. ఆ శక్తి అనేది పూర్తిగా నశిస్తుంది. అతను మానసిక ధైర్యం కోల్పోతాడు. అంటే ఏం జరుగుతుంది, అతను ఏ పని అనుకుంటే ఈ చిన్న పని అనుకొని అతను అడుగు పెట్టినా కూడా అక్కడ అన్ని అడ్డంకులు, అవరోధాలు ఇవన్నీ ఎదురవుతూ ఉంటాయి. అతను జీవితంలో ఏమి సాధించలేడు. ఏదైనా సాధిద్దామనుకొని ఒక చిన్న అడుగు వేస్తే అక్కడే ఆదిలోనే అది ఇంకా అడ్డంకులు వస్తుంది. ఆదిలోనే అదంతా ఒక చెడు ఒక దాని వైపు మల్లుతుంది. కాబట్టి అతను ఏం చేయలేడు. అప్పటిదాకా నాలుగు వైపుల నుంచి ధనం వస్తున్న ధనం ఆగిపోతుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, చిన్న చిన్న ఆందోళనలు ఇవన్నీ ప్రారంభం అవుతూ ఉంటాయి. ఇక ఆ ఇల్లు అనుకోండి, ఒక ఇంటి పైన నరదిష్టి కనుదిష్టి దృష్టి పడింది అనుకోండి, అప్పటిదాకా ఆ ఇల్లు ఎంతో కలకల్లాడుతూ ఉంటుంది. అప్పటిదాకా ఆ ఇల్లు సర్వసుఖ సకల సుఖ భోగభాగ్యాలు సర్వ సుఖాలు అన్నీ కూడా ఆ ఇంటిపైన ఉన్నట్లయితే, ఆ వ్యక్తులపైన ఉన్నట్లయితే ఈ నరదిష్టి కనుదిష్టి ప్రభావం కనుక పడింది అంటే ఆ ఇంట్లో ఒకరంటే ఒకరికి పడదిక, ఒకరంటే ఒకరి ఈర్ష్య ద్వేషాలు, ఒకరంటే ఒకరికి అసూయ, కుళ్ళు కుట్రలు, ఒకరంటే అంటే అన్నదమ్ములకి, అక్కా చెల్లెలకి, తల్లి పిల్ల, ఇలా తండ్రి కొడుకులు, ఇలా ప్రతి ఒక్కరి మధ్య కూడా వైరం పడుతుంది. వైరం పడి చిన్న చిన్న గొడవలతో ప్రారంభమై ఆ గొడవలు చిలికి చిలికి గాలివానగా మారిపోయి ఆ కుటుంబం అనేది విడిపోయి చిన్న భిన్నం అవుతుంది, చిత్రవతగా అయ్యే పరిస్థితి ఉంటుందన్నమాట. ఆ యొక్క జీవితాలు కూడా అంటే చెట్టుకొక పిల్ల గుట్టుకొక పిల్ల అంటారు సామెత, చెట్టుకొకళ్ళు గుట్టుకొకళ్ళు అయ్యారని. అంటే అట్లా ఇది నేను భయపెడతలేదండి, నరదిష్టి బారిన పడిన వాళ్ళకి ఆ బాధ ఏంటో చెప్ప తెలుస్తుంది. నరదిష్టి పడిన వారి యొక్క జీవితాల బాధ అనేది వర్ణాతీతం. అందరికీ నరదిష్టి లేనప్పుడు ఏంటంటే చాలా తేలిగ్గా జీవితాన్ని తీసుకుంటారు. ఆ ఏముందిలే ఈ నరదిష్టి కనుదిష్టి ఇవన్నీ ఉన్నాయా, శత్రువు ఇవన్నీ ప్రయోగాలు ఉన్నాయా, మనం బాగుంటే చాలు, మనం ఒకరి జోలి వెళ్ళకుంటే చాలు, మనకేమవుతుంది అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడైతే నరదిష్టి నరుడి యొక్క దిష్టి అనేది మీ వైపు పడిందో ఆ రోజు నుంచి జీవితం అనేది చిన్నాభిన్నం అవుతుంది. నరుడి యొక్క కంటికి పంటికి విషం ఉంటుంది అని ఒక పెద్దల యొక్క నానుడు కూడా ఉంది. అలాగే నరుడి యొక్క కనుదృష్టికి నాపరాయి కూడా పగులుతుంది. కను దృష్టి పెట్టాడు అంటే దిష్టి తగిలి నాపరాయి కూడా పగులుతుంది అని పెద్దల యొక్క సామెత కూడా ఉంది, ఒక నానుడి కూడా ఉంది. కాబట్టి ఈ నరదిష్టి కనుదిష్టి వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా జాగ్రత్తగా అంటే చిన్న చిన్న పరిహారములు చేసుకోవటం ద్వారా మళ్ళా జీవితంలో ఆ నరదిష్టి అనేది మన వైపున కన్నెత్తి కూడా చూడలేదు, అంటే మన వైపు రాలేదు అని అర్థం. మరి ఆ పరిహారం ఏంటో ఒకసారి మీరు చూడండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం ఇది. కొంచెం శ్రమ అయినా కొంచెం ఇబ్బంది అనుకోకుండా మీరు దీన్ని చక్కగా చేసుకోండి. అదిగో చూడండి, నిలువెత్తు ఉన్న ఈ చెట్టును ఒకసారి మీరు గమనించండి. చూసారా, ఈ చెట్టుకు బంక కూడా ఉంటుంది, అదంతా బంక. ఇప్పుడు ఈ చెట్టుకి ఇదిగో చూడండి, ఇట్లా కొమ్మలు ఉంటాయి, ఇలాగా కాండం ఉంటుంది, ఇలాగా కాయలు ఉంటాయి. ఇదిగో కాయ చూడండి, కాయ ఆరు కూడా కాయ ఉంది చూడండి, ఇదిగోండి కాయ, కాయలు కూడా ఉంటాయి. దీన్ని గారమండ చెట్టు అంటారు. ఈ గార చెట్టు, గారమండ చెట్టు రెండు రకాలుగా పిలుస్తూ ఉంటారు. దీని కాయలు చూడండి, వర్షాకాలం అయితే ఇంకా కాయలు చాలా బాగుంటాయి.
మరి ఈ చెట్టు అనేది అమావాస్య ఆదివారం రోజు ఈ చెట్టుకు పవర్ వస్తుంది, అంటే ఒక శక్తి అయితే వస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. దీన్ని తెచ్చుకొని మన ఇంటి గుమ్మం దగ్గర పెట్టుకుంటాం, ఇంకో ఈ కొమ్మలు తెచ్చుకొని పెట్టుకుంటాం, ఇదంతా కూడా మనకు తెలిసిందే. కానీ అంటే చాలా వీడియోస్లో నేను చెప్పాను కాబట్టి తెలిసిందే అంటున్నాను. కానీ ఈ చెట్టు యొక్క కాయలు ఇంకో చూడండి, కొన్ని రాలినాయి. అంటే రాలిన కాయలు మనం తీసుకోకూడదు. ఇంకో చూడండి, ఇవి రాలిన కాయలు చూసారా. కానీ సైజు ఇదే ఉంటుంది. పచ్చికాయ అయితే పైన అంతా ఈ ఆకు రంగులో ఉంటుంది. గారమండ కాయలు అంటారు, గార చెట్టు కాయలు అంటారు. మరి ఈ కాయలు అనేవి విషపూరితం. ఈ కాయలే కాదు, ఈ చెట్టు ఆకులు, ఈ బెరడు, ఇదంతా కూడా విషపూరితం అన్నమాట. దీన్ని కొన్ని రకాల చర్మ రోగాలకి ఈ కాయల రసాన్ని పైపోతగా మాత్రమే వాడుతూ ఉంటారు. ఆయుర్వేదంలో ఇది ఎంతవరకు మాత్రమే విషపూరితం కాబట్టి పైపోతగా మాత్రమే మనం వాడుకోవాల్సి ఉంటుంది. మరి నరదిష్టికి ఎలా పనిచేస్తుంది అంటే, ఆదివారం అమావాస్య రోజున లేదంటే అమావాస్య రోజున ముందు మీరు మొదటి అవకాశం అనేది ఆదివారం అమావాస్య రోజుకు మాత్రమే మీరు ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఇచ్చిన తర్వాత ఈ చెట్టు వద్దకి మీరు రావాలి. చెట్టుకి మీరు మొదలు భాగంలో నీళ్లు పోసి చెట్టు పైన పసుపును కొంచెం చల్లి చెట్టుకి నైవేద్యం ఏదైతే మీరు ఇష్టంగా తింటారో ఆ పదార్థాన్ని మీరు చెట్టుకి నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. చెట్టుకి నైవేద్యంగా పెట్టి చెట్టు చుట్టూ మీరు ప్రదక్షిణ మీరు తొమ్మిది కానీ పద్దెనిమిది కానీ ఇరవై ఒక్క ప్రదక్షిణ కానీ చెట్టు చుట్టూ మీరు ప్రదక్షిణ చేయవలసి ఉంటుంది. చేసిన తర్వాత చెట్టుకి మీ యొక్క బాధ అంటే మీరు నరదిష్టి బారిన పడని వాళ్ళైనా నరదిష్టి రాకూడదు, భవిష్యత్తులో మాకు పడ మాపై ఉండకూడదని మొక్కుకోవాలి. ఒకవేళ నరదిష్టి బాధతో బాధపడుతున్నారనుకోండి, మీ బాధ చెప్పుకోవాలి. నరదిష్టితో మేము బాధపడుతున్నామని మీ యొక్క బాధని చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత మీరు ఈ చెట్టు యొక్క కాయని మీరు తీసుకోండి. అంటే రాలి పచ్చికాయ మాత్రమే, ఎండుకాయ కాదు, పచ్చికాయ అయితేనే మీరు తీసుకోండి. అంటే పచ్చికాయలు కూడా చెట్టుకుంటాయి, అంటే ఇది సమయం కాదు, ఇంకొక నెలలో ఖచ్చితంగా కాయలు వస్తాయి. కాబట్టి మీరు చెట్టుకున్న కాయని మీరు మొక్కి మరీ తీసుకోండి. తీసుకొని ఈ చెట్టుకున్న గార చెట్టు యొక్క కాయని ఒక ఎరుపు లేదంటే పసుపు యొక్క వస్త్రంలో మూట కట్టి మూడు ముళ్ళు వేసి, అంటే మూటలు ఈ కాయను లోపల పెట్టి అందులో ఒక నిమ్మపండు కూడా పెట్టాలి. ఒక నిమ్మపండు, ఈ గార చెట్టు యొక్క కాయ, ఈ రెండు కాయలు అందులో పెట్టేసి తర్వాత కొన్ని బియ్యపు గింజలు అందులో కొన్ని వేసేసి మూట కట్టాలి. మూడు మూడు గుడ్లో ఏముంటాయి వస్త్రంలో? గార చెట్టు కాయ, నిమ్మకాయ, బియ్యం, ఈ మూడు కూడా ఉంటాయి. మూడింటిని వేసి మూడు ముళ్ళు వేయండి. లేదా కొంతమంది రెండు కాయలు ఉండకూడదు అని ఒక ఆలోచన ఉంటుంది, అంటే వారి యొక్క అలవాటు కాబట్టి ఇంకొక నిమ్మపండు ఎక్స్ట్రా వేయండి. అప్పుడు మూడు పండ్లు అవుతాయి. నిమ్మపండు ఇంకోటి వేస్తే మూడు అవుతాయి. ఇప్పుడు మూడు ముళ్ళు బియ్యం కలిపి దీన్ని మీ యొక్క ఇంటి గుమ్మానికి కట్టండి.
దీన్ని ఎవరైతే ఇంటి గుమ్మానికి ఈ విధంగా కడతారో వారి ఇంటిపైన నరదిష్టి అనేది, వారిపైన వారి కుటుంబం పైన నరదిష్టి అనేది భవిష్యత్తులో పొరపాటును కూడా పడదు. ఒకవేళ పడ్డా కూడా అది చాలా తక్కువ సమయంలోనే నరదిష్టి అనేది పటాపంచలు అవుతుంది. దీన్నైతే మీరు ఒక నమ్మకంతో, ఒక ప్రేమగా చేయండి, ఒక బాధ్యతగా చేయండి. ఎలాంటి నరదిష్టి కూడా మిమ్మల్ని ఏం చేయలేదు. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉందండి, మనం తెలుసుకోవాలి అంతే.